Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం పదిహేను వేల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ చేయాలని, దేవుడికి క్షమాపణలు చెప్పి రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. నేడు వేములవాడ రాజన్న దర్శనం అనంతరం పట్టణంలోని చల్మెడ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇచ్చిన ప్రకారంగా హామీలను వెంటనే నెరవేర్చాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతులకు ఎల్లవేళలా బీఆర్ఎస్ అండగా ఉంటుందని అన్నారు.
ఇవాళ ఇచ్చిన మాట ప్రకారంగా రైతు బంధు డబ్బులు పదిహేను వేల రూపాయలు రైతుల అకౌంట్లలో వేయాలని, దేవుడికి క్షమాపణ చెప్పి ఆ రెండు లక్షల రుణమాఫీని సంపూర్ణంగా పూర్తి చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నీ మంత్రులే చెప్పింది కదా, సగం కూడా ఇంకా కాలే. నలభై రెండు లక్షల మందికి రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికి ఇరవై లక్షల మందికే అయింది. ఇంకా ఇరవై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. నిబంధనలు పక్కకు పెట్టు, షరతులు తీసేసేయి, ఆ రెండు లక్షల పైనున్నోళ్ళు కట్టాలనే నిబంధన తీసేసి చెప్పిన మాట ప్రకారంగా, ఇచ్చిన హామీ ప్రకారంగా రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.